Krishna district cricket association నుంచి బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది క్రికెటర్స్ కి. అండర్ 12 boys కి అయితే క్రికెట్ సెలక్షన్స్ జరుగుతున్నాయి ఈ నెల 23వ తారీఖు రోజున ఉదయం 8 గంటలకు రిపోర్టింగ్ టైం. అయితే దీనికి సంబంధించిన సర్టిఫికేట్స్ ఏంటంటే ఆధార్ కార్డ్ జిరాక్స్, లేదంటే డేట్ ఆఫ్ బర్త్ జిరాక్స్, ఈ రెండు తీసుకోవాలి. దాని ఫోటో కాపీస్ రెండు తీసుకోవాలి. దాని తర్వాత మీకు ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు అంటే 1/9/2013 నుంచి 31/8/2015, లేదంటే అంతకుముందు జన్మించిన వాళ్ళు ఇందులో సెలెక్షన్స్ కి వెళ్ళడానికి అర్హులు. దాని తర్వాత మీరు అక్కడికి వెళ్ళడానికి proper white dress, white pant, దాని తర్వాత షూస్ మీ ఇష్టం ఏవైనా సరే వేసుకోండి. కానీ ఇందిరాగాంధీ మున్సిపల్ కార్పొరేషన్ క్రికెట్ స్టేడియంలో లబ్బిపేటలో అంట ఈ క్రికెట్ సెలక్షన్స్ జరుగుతాయి. ఉదయం 8 గంటలకు మీరు రిపోర్టింగ్ చేయవలసి ఉంటుంది. ఖచ్చితంగా వెళ్ళండి, రిపోర్టింగ్ చేయండి. ఈ వీడియోని చాలా మందికి షేర్ చేయండి.